శ్రీ షిరిడి సాయిబాబా తొమ్మిది గురువారాల వ్రతం వ్రతకథ. ఒక ఊరిలో శ్రావణి సుబ్రహ్మణ్యం అనే దంపతులుండేవారు. సుబ్రహ్మణ్యం కొంచెం దుడుకు స్వభావం కలవాడు. కోపం ఆవేశం ఎక్కువగా ఉండేవి. ప్రతిదానికి తగులాడేవాడు. కొంచెం మూర్ఖంగా ప్రవర్తించేవాడు. సౌమ్యత అనేది ఏ కోసైనా లేదు. నోరు విప్పితే చాలు అంతా పరుష పదజాలమే. ఇతని భార్య మా శ్రావణి మాత్రం మృదు స్వభావి, శాంతంగా వినయంగా ఉండేది. సహనశీలియే నిత్యము పూజలు చేస్తూ ఉండేది. మంచి భక్తురాలిగా ప్రసిద్ధికెక్కింది. భర్త ఎన్ని అన్నా సర్దుకుపోతూ ఉండేది. ఏనాడు భర్తతో పోట్లాడేది కాదు. భర్త తెచ్చిన దాంతో సంతృప్తిగా సంసారం సాగించేది. రోజులన్నీ ఒక్కలా ఉండవు కదా. కాలక్రమేణా భర్త వ్యాపారంలో నష్టపోవడంతో ఇంట్లోని సామాన్లన్నీ ఒక్కొక్కటిగా హరించిపోసాగాయి. చివరకు సంసారం గడవటమే కష్టమైపోయింది. భర్త చీటికి మాటికి కరుసుకురావడంతో శ్రావణి లోపలే చింతించేది. భగవంతుడా, మాకే ఇన్ని కష్టాలు పెట్టేవెందుకయ్యా అని బాధపడేది. ఒకనాడు వాళ్ళ ఇంటికి భిక్షకై సాధువు ఒకడు వచ్చాడు. శ్రావణి మోము చూసి, చల్లని తల్లి, చల్లగా ఉండమ్మా, కష్టాలు కలకాలం ఉండవు తల్లి, ఓర్పు వహించు, త్వరలోనే నీ కష్టాలు గట్టెక్కుతాయమ్మా, ఆ సాయిబాబా నిన్ను అనుగ్రహించుగాక, సుఖంగా ఉండు తల్లి, తొమ్మిది గురువారాలు సాయిబాబా వ్రతం చేసుకో తల్లి, ఒక్క పూట భోజనం మాత్రమే చెయ్యి, శ్రద్ధతో సాయి వ్రతాన్ని చేస్తే నీ కష్టాలు కడతీరుతాయే తల్లి అంటూ భిక్ష తీసుకుని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. శ్రావణ దిగులుతో, సరేలే, ఇంకెక్కడ సుఖం, ఈ జీవితాన్ని సుఖం కూడానా, నా జీవితం అంతే, నా జీవితంలో సుఖం అనేది లేదేమో అనుకుంటూ బాధపడసాగింది. ఆనాటి రాత్రి నిద్రించే వేళ సాధువు సాయిబాబా వ్రతం చేసుకోమన్నాడు. ఒకవేళ ఆ వ్రతం చేసుకుంటే తమ కష్టాలు తీర్తాయేమో అనుకుంటూ పడుకుంది. ఆ రాత్రి కలలో బాబా దర్శనమిచ్చి, శ్రావణి, ఒక్క అడుగు నా వైపు వేసేవంటే నేను వంద అడుగులు నీ వైపు వేస్తా, నన్ను నమ్ము, నాపై పూర్తి విశ్వాసం ఉంచు, శరణాగతురాలు కమ్ము అను ప్రబోధించినట్లయింది. అంతే, మర్నాడు ఉదయమే శ్రావణి లేచి నిత్య పూజానంతరం భర్తకు సపర్యలు చేసి సాయిబాబా గుడికి బయలుదేరింది. మందిరంలో సాయిబాబాను మనస్ఫూర్తిగా ప్రార్థించింది. బాబాకు నమస్కరించి, దయామయ, రేపు గురువారం నుండి నీ తొమ్మిది వారాల వ్రతాన్ని ఆచరిస్తాను, కరుణించు స్వామి అంటూ మొక్కుకుంది. అంతే, ఒక్కసారి ఒళ్ళు జలధరించినట్లయింది. ఎవరో భుజం తట్టి నేనున్నానంటూ ఓదార్చినట్లయింది. ఆ అనుభూతిని జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఇంటి ముఖం పట్టింది.
ఆశ్చర్యం! ఎన్నడూ మంచి మాట్లాడిన భర్త ఆనాడు, శ్రావణి, బాబా మందిరానికి వెళ్తున్నానంటే నేను కూడా వచ్చేవాడిని కదా, ఆ బాబా దయ ఉంటే మన బాధలన్నీ పటాపంచలైపోతే, ఉండు నేను ఇప్పుడే బజారుకు పోయి బాబా చిత్రపటాన్ని కొని తెస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఈ హఠాత్ పరిమాణానికి శ్రావణి బిత్తరపోయింది. అంతా బాబా మహిమనుకుంది. మర్నాడు గురువారం నిత్య పూజ అనంతరం ఒక పీటకు పసుపు కుంకుమలు రాసి బొట్లు పెట్టి దానిపై నూతన వస్త్రాన్ని ఒకదాన్ని కప్పి దానిపై భర్త తెచ్చిన సాయిబాబా పటాన్ని ఉంచింది. పసుపు కుంకుమ అక్షరాలతో బాబాను పూజించి దీప ధూప నైవేద్యాలతో షోడశోపచార పూజ గావించింది. అగరవత్తిలో సాంబ్రాణి ధూపం వెలిగించింది. భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించింది. బాబాగారు మంత్రించినట్లుగా భర్త వ్రతమయ్యే వరకు నిష్ఠగా అక్కడే బాబా ధ్యానంలో గడిపాడు. ఈ శుభపరిమాణానికి శ్రావణి ఎంతగానో సంతోషించింది. ఆనాడు ఒంటిపూట ఆహారంతో గడిపింది. సాయిబాబా గుడికి వెళ్ళి ప్రార్థించింది. ఇలా తొమ్మిది గురువారాలు చేసి తొమ్మిదిగురు ముత్తైదులకు వాయిదానాలు ఇచ్చింది. షడ్రసోపేతమైన భోజనాలు పెట్టింది. వచ్చిన వారికి నైవేద్యం పంచిపెట్టింది. అటు పిమ్మట తాను భుజించింది. శ్రావణి అత్యంత భక్తి శ్రద్ధలతోనూ నియమనిష్టలతోనూ ఈ సాయి వ్రతాన్ని ఆచరించడం వల్ల అతని కాలంలోనే వారింట సిరి సంపదలు తొలతూగాయి. భర్త వ్యాపారంలో బాగా పుంజుకున్నాడు. మంచి లాభాలు ఆర్జించసాగాడు. సాయిబాబా అనుగ్రహం వల్ల అతని స్వభావమే పూర్తిగా మారిపోయింది. మిక్కిలి సౌమ్యుడే, భక్తి కలిగి పరోపకారత్వంతో మెలగసాగాడు. ఇరుగు పొరుగు వారందరూ ఈ దంపతులను చూసి వారిద్దరూ సాక్షాత్తు ఆది దంపతులే అనుకునేవారు. సుబ్రహ్మణ్యం శ్రావణుల దాంపత్యం ఎంతో అన్యోన్యంగా వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగింది. వీలున్నప్పుడల్లా సాయి వ్రతాన్ని ఆచరిస్తూ కాలం గడుపుతున్నారు. ఇలా ఉండగా ఒకనాడు వాళ్ళ ఇంటికి శ్రావణి చెల్లెలు ఆమె భర్త వచ్చారు. మాటల సందర్భంలో, అక్క, మా పిల్లలు చదువులో బాగా వెనుకబడ్డారే, తరచుగా పరీక్షలు తప్పుతున్నారు, ఇంతంత డబ్బులు పోసి పిల్లల్ని చదివిస్తున్నాను, ఒక్క ముక్క అక్షరం కూడా రావట్లేదు వీళ్ళకి అంటూ మా వారు విసుక్కుంటున్నారే, ఈ గొడవలతో విసుగు వెచ్చిపోతున్నాను, ఏం చెయ్యాలో తోచడం లేదని అక్కతో చెప్పింది. బాధపడకు చెల్లి, అందరికీ బాబాగారు ఉన్నారు. నువ్వు వచ్చే గురువారం నుండి సాయిబాబా వ్రతదీక్షకు పూనుకొని తొమ్మిది గురువారాలు సాయం సాయి వ్రతాన్ని ఆచరించు, అంతా బాబాగారే చూసుకుంటారని చెప్పింది శ్రావణ చెల్లెలతో. అక్క చెప్పినట్లుగా శ్రావణ చెల్లెలు తొమ్మిది గురువారాలు సాయిబాబా వ్రతాన్ని ఆచరించింది. భక్తి శ్రద్ధలతోనూ సంపూర్ణ విశ్వాసంతోనూ ఆ వ్రతాన్ని చేసిందేమో ఆ బాబాగారి దయ వల్ల మరుసటి పరీక్షలో పిల్లలకు మంచి మార్కులు రావడం ప్రారంభమైంది. క్రమంగా పిల్లల బాబాగారి ప్రేమానురాగాలతోనూ బాబా దయ వల్లనూ పెద్ద పరీక్షలతో మంచి మార్కులతో కృతార్థులయ్యారు.
శ్రావణి చెల్లెలు ఆమె భర్త ఎంతగానో సంతోషించారు. ఇదంతా బాబాగారి దయ వల్లనే జరిగిందనుకుని బాబాగారికి పరమభక్తులయ్యారు. అక్క శ్రావణికి మనసులోనే ధన్యవాదాలు అర్పించారు. వెంటనే ఫోన్ అందుకుని, శ్రావణక్క, మా అబ్బాయి పరీక్ష పాస్ అయ్యాడే, బాబా సమర్థ సద్గురువులే, ఆయన యోగ పుంగవుడే, బాబాగారి మహిమలే మా అబ్బాయి పాస్ అయ్యాడు అంటూ అంతులేని సంతోషంతో అక్కకు పరిపరి విధాల ధ ధన్యవాదాలు అర్పించింది. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం అక్కా చెల్లెలిద్దరూ క్రమం తప్పకుండా సాయి వ్రతాన్ని చేసుకుంటూ సాయి వ్రత పుస్తకాలను పంచిపెట్టసాగారు. బాబా దయవల్ల రెండు కుటుంబాలు సుఖ సంతోషాలతో జీవించసాగాయి. ఈ వ్రత కథ చదివి తొమ్మిది సాయి వ్రత పుస్తకాలను పంచిపెట్టినచో భక్తులెల్లరూ సమస్త సౌభాగ్యములు అందగలరు. సాయి భక్తి ప్రచారంలో భాగస్థులు కండి. సాయినాథం దీవులు అందుకోండి.